ఊతప్పం అన్న రొట్టె అన్న ఒకటేనా ఏమో నాకైతే తెలియటం లేదు, రెండు ఒకటేనే అనుకుంటున్నాను.
ఊతప్పం అన్న రొట్టె అన్న ఒకటేనా ఏమో నాకైతే తెలియటం లేదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి.
మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. రోజు ఆయిల్ లేకుండా ఒక టిఫిన్ ఐటెం అయితే చూపిస్తానని చెప్తా ఉన్నాను కదా, ఈ రోజు అయితే ఈ రొట్టె అయితే చూపించేస్తున్నాను, చూసేయండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది, కమ్మంగా అయితే ఉంటుంది. ఏం లేదు, ఒక ముల్లంగి అయితే తీసుకొని తురిమేసుకున్నాను. అలాగే ఒక చిన్న అల్లం ముక్క, కొంచెంగా జీలకర్ర, ఉప్పు, పెరుగు, బియ్య పిండి, అలాగే కొంచెం చిరోటి రవ్వ కూడా వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. మినిమం ఒక టెన్ మినిట్స్ అయినా నానితే బాగుంటుంది. కావాలంటే ఈ రొట్టెలోకి మీరు ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే అవి ఏమి వేయటం లేదు, ఉట్టి ముల్లంగి మాత్రమే వేసాను. ఇలా కలిపి పక్కన పెట్టేసుకున్నాక ఒక చిన్న బాండట్లో కొంచెం నాలుగైదు చుక్కలు ఆయిల్ వేసుకొని బాండలో అంతా అయ్యేటట్టుగా స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్ని. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న రొట్టె మిశ్రమాన్ని దీని మీద ఇలా రొట్టెలాగా తట్టుకోవాలి. మీరు కావాలంటే కొంచెం పలచగా కూడా తట్టుకోవచ్చు, బాగా జరుగుతుంది. ఎందుకంటే మనం ముల్లంగి తురిమి వేసాం కాబట్టి బాగా జరుగుతుందనమాట. సిమ్లో పెట్టుకొని రొట్టె అనేది కాల్చుకోవాలి, అప్పుడే లోపలంతా బాగా ఉడుకుతుంది. మళ్ళీ తిరగేసేసుకొని మళ్ళీ సిమ్లో పెట్టి కాల్చుకోవడమే, అంతేనండి. రొట్టె అయితే అయిపోయింది. మేమైతే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అయిపోయినాక, మధ్యాహ్నం భోజనం అయిపోయినాక ఇలా షర్బత్ అనేది చేస్తూ ఉంటాను. ఇలా తాగడం వల్ల మనం తిన్న ఫుడ్ అనేది అరుగుతుంది, మనం డీహైడ్రేట్ కాకుండా కూడా ఉంటాము. అంతేనండి, ఈరోజు చాలా సింపుల్గా హెల్దీ ఐటెంతో టిఫిన్ అయితే అయిపోయింది. ములగ్గింజలు అలాగే చిన్న బీట్రూట్ ముక్కలు కూడా పెట్టేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.